నమో భక్తపాల తేజ నమో దేవదేవ. హర హర మహాదేవ శంభో శంకర. భవ వేద సారా సదా నీవే కావా. ఆ, ఆ, భవ వేద సారా సదా నీవే కావా, జగమెల్ల ప్రోవా ప్రభో నీవే కావా, జగమెల్ల ప్రోవా ప్రభో నీవే కావా. వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. ఓం హర హర నమ సదా సుప్రకాశ మహాపాపినాశ మహాపాపినాశ సదా సుప్రకాశ కాశీ విశ్వనాథ దయా చూడు నీవే, కాశీ విశ్వనాథ దయా చూడు నీవే. నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. ఓం హర హర మహాదేవ శంభో శంకర.
ఓం హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అవును వెడలి రాఘవలారెడ్డి వెడలి ఆ తానాపులకు వెడలి రాఘవలారెడ్డి వెడలి కడవడి నడవ కొలువు సాగుడి చారు. అంబర మనస అంబర మనస అంబర మనస చంబరి ఆబర అంబుల కిరీటంబుల మెరియగా. అవును భూమై బుడమై భూమై బుడమై గడగడ వణుకుడు తడబడ రాజును ఎంబడి నడవా. అవును ఏయ్ అవురా తలారివాడా.
కళ్ళు కడవ, కరుణించవే కళ్ళు కడవ, నీకు సాలము చేసేను సారాయి డప్ప, కరుణించవే కళ్ళు కడవ. ఏలు ఉంగరం బాయ, మెడలు చైనుల బాయ, ఏ చేతి వాతులు బాయ, కరుణించవే కళ్ళు కడవ, నీకు నీకు సాలము చేసేను సారాయి డప్ప, కరుణించవే కళ్ళు కడవ.
కొంచెం ముందు తాగేస్తా, మళ్ళీ మాట్లాడితే ఎవడైనా కానీ.
ఏ తాగితే తప్పు కదేమిరియా?
ఎవరా తాగేది?
తాగితే తప్పు కదా.
తాగితే తప్ప, ఏయ్ తాగితే తప్పని చెప్పింది ఎవడురా? తాగేది శాతగాని ఈయనట్ల ఎదవై ఉంటాడురా. ఆలిని కొట్టదని అనింది ఎవడురా? ఆలికాళ్ళు పట్టుకునే వానట్ల ఎదవై ఉంటాడురా. మజ లేకపోయినా ముందెందుకు పొందురా? హుషారు లేకుంటే బతుకంతా దండగరా. ఏ క్యాసుగా రారు తాగుదామా? రారా పోదాము నారిగా, పల్లెంగిడికి పోదాము, కడుపు నిన్న తాగుదాము, రారా పోదాము నారిగా. ఇడిని కొండప్ప కళ్ళు, ఇడి కొండప్ప కళ్ళు. ఏ రారా రారా, ఏ రారా. లే డబ్బులు లేకుంటే ఏమి క్యాషుగా? తాళిబొట్టు తెచ్చిన తలకెక్కువ తాగుదాము, తాళిబొట్టు తెచ్చిన, గిన్నె బొట్టు తెచ్చిన, అది ఇది చాలా పండి అన్ని ఎమ్మి తాగుదాము రారా. పుట్టకోసి నేను తాగేసి ఏమి ఎంత తాగినాడు ఈ సొక్క తాగలేనా?
ఏ చాలరా నీకు ఎక్కువ.
ఏయ్ నిలబడుకోనిలేని నా కొడుకు తాగకూడదు ఏమమ్మా? కరెక్ట్ కరెక్ట్ నిలుచుకోవాలా?
తాగినాయాలు కరెక్ట్గా నిలుచుకోవాలి వాయ్, లేకంటే మిడతా
చలికి నీళ్ళు తాగే కంటే మెట్టితో కొట్టుకునేది మానము.
వర్త కొట్టుకా.
ఏ కోండ్రే ఇద్దరమే,
ఎవరేమో లేచి నిందా ఓన్లా ఏమో నువ్వా? ఇంక నేను అన్నీ మరిచిపోవాలా.
కోండ్రే.
తూకోండి రే.
I'm inspector.
నమస్కారం సార్.
నమస్తే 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 నమస్తే.
అయ్యో ఇన్స్పెక్టర్ సార్ నమస్కారం. అయ్యో తప్పు అయిపోయింది సార్. ఏం ఇన్స్పెక్టర్ సార్?
గలీజ్ ఇన్స్పెక్టర్.
పోయి పోయి గల్లీ జోనికి పెట్టినాం కదరా.
ఏ మదనపల్లి ఆర్టీసీ బస్ స్టాండ్ మల్లూం రే.
ఏ అదే బస్ ఎక్కేదా?
ఆర్టీసీ బస్ స్టాండ్లో బాత్రూములు కడిగేది ఎవరురా కొడకా?
ఎవరురా?
మనమే.
అందుకే
బాత్రూముల కాడ మేనేజర్ నేను.
అందుకే నువ్వంతా పీతాసనప్పా.
నాకు డౌట్, బాత్రూములు కడిగి కడిగి కొడుకో సావుకారే.
ఎన్ని కోట్లకో? ఆహా.
కోట్లు సంపాదించిన.
ఎన్ని కోట్ల?
మా బాబు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అమ్మాను.
నేను పుట్టాను,
నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది.
ఆహా అవునప్పా,
మాకింకా సైకిల్ కొట్టుపోయిన పని ఏముంది? Don't care. ఎక్కడైనా తక్కిడి తక్కిడతా.
అట్లట్లా రా.
మా నాయన పుట్టి ఐదు ఎకరాలు కొన్నాడు, మనం పుట్టి నాలుగు ఎకరాలు అమ్మేసినాం.
బాగుంది బాగుంది. అమ్మేసినావా?
నా కొడుకు పుట్టి ఉన్నింది బాయ.
ఇంకేమన్నా పుట్టకొస్తుందని తానా?
ఏ సింపర్ జుట్టు మగమ్మ నా కొడక, మేమేం తాగేసి అయిపోయినా తాగడబోతు నా కొడుకులు అనుకుంటుమేమిరే.
ఏ పడింది అనుకో. ఇంకెట్లా?
ఏ అంశరం మెట్ల బిల్డింగ్ కట్టించిన, ముప్పై వేల మంది మేస్త్రీలు, నలభై వేల మంది కూలోళ్ళు, డెబ్బై లారీలు సిమెంటు, తొంభై లారీలు కంకర, నూరు లారీలు కిసుక, దాంట్లోకి జగ్గు నీళ్ళు.
అబ్బా నీ పాసును గోలా. ఓయమ్మా, అబ్బబ్బబ్బబ్బా, ఓయ్యో అబ్బా, ఎలా గుద్ద కడుక్కునేకా
వాండ్ల కాంక్రీట్ తగ్గిపోతున్నారు. ఎట్లు నా కట్టించేయినారా?
అంటే వానకి ఎక్కువ తడిసిపోతాను, జగ్గు నీళ్ళు వేసినావు.
మన బిల్డింగ్ పైన టాపు లేదు, కింద సిమెంట్ లేదు.
అయ్యా అప్పుడు కొన్ని బి
పది అంతస్తులు కట్టించిన చూడల్లా బాత్రూమ్ అంత కట్టుకున్నాం.
సుమా ఆ నేను కట్టింది బాత్రూమేనా?
కన్నా కొడుకు లేని కొనుక్కోళ్ళ గుట్టుకు కంటే ఎవరో ఒకరు వాకిలు వేస్తారు.
అది కరెక్టేలే.
అయినా షావుకార్రే నిత్య అన్నదానం రోజుకి వెయ్యి మంది మా ఇంటికాడ భోజనం చేసుకునేది.
ఇంకా ఎట్లా? ఏంది రోజుకి వెయ్యి మంది మీ ఇంట్లో భోజనం చేసుకుని పోతారా? బా అప్పటికి మీ ఇంట్లో భీము సుమారుగా అన్యా
తోసుకుంటే అన్న ఒకటిన్నర షార్ట్ అవుతాయి.
ఒకటిన్నర శాతలతో ఎట్లరా వెయ్యి మంది తినేదే?
చూసుకోమేది నా కొడుకు లేవు నాకేం పెడతా. అయినా షావుకార్రే.
ఇంకా ఎట్లరా మైపా?
బీడీ ఒకటి
బీడి అడుకుంటే నా కొడుకు నాకు పని ఉండ ఏముండ చూడు మా బీడి అడిగేది
ఏం అడిగిందా నీ తప్ప. కనకమరాల చెట్టు కింద కూర్చొని దొంగ బీడీలు తాగితే మా నాయన ఒక కొట్టినారు నిన్ను.
చిన్నగా ఉన్నప్పుడా.
చిన్నగా ఉంటే కొట్టు పెరికేసింది ఎట్లే. నాకేమన్నా పని పిన్నా.
ఇది ఆ ఊరు అనుకుంటున్నావు?
ఎవరు మెట్లతో కొడతారు నీ మగాన్ని, చీకలు కొట్టిది.
ఓలుగుండపురి పట్టణం, చీకలగుట్ట శామిన కాపక్క, ఇదంతా ఓలుగొండ.
ఎక్కడ ఏమ్మా పోలీస్ పెన్లం మళ్ళీ వచ్చిందే.
ఇక్కడ పిల్లలు లేచినారేమ్మ నిద్ర.